ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి చూడండి. జామ చెట్టు ఇట్లా చాలా పూత స్టార్ట్ అయింది. అంజూరు ఇలా పిట్టలు వచ్చి తినేస్తున్నాయని ఇట్లా కడుతున్నా. కొన్ని తింటున్నాయి కానీ అన్నీ కోతుల కోసము ఇలా దాలిమ్మకాయలు వస్తున్నాయి, అవి తెంపేస్తున్నాయి. అన్ని క్లాత్లు అయితే కట్టిన. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఇవాళ వీడియో ఏంటంటే బీరకాయలు వచ్చినాయి, బీర తీగలు వాకినాయి, పూత స్టార్ట్ అయింది, కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చూపిస్తాను మీకు. తీగ మొత్తం పాకక ముందే కాయలు ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి. చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయి. ఆకులన్నీ నేనే తెంపేసిన. కొంచెం లైట్గా ఆకుల మీద ఇట్లా చుక్కల్లాగా వస్తే తీసేసిన. ఎప్పటికప్పుడు అట్లా తీసేసుకోవాలి మనం. తీసేస్తే ఇట్లాంటి ఏ పురుగులు ఉండయి, ఇంకా ఫ్రెష్ ఉంటాయి ఆకులు. ఇది నేను ఒకే దగ్గర పెట్టలేదు, 4-5 ప్లేస్లలో పెట్టేసిన బీర చెట్లు. ఇటు సైడ్ ఇవి కూడా అంతే, ఆకులన్నీ తీసేసిన. ఈ టైర్లో అవే మొలిచినాయి, నేను బీర విత్తనాలు పెట్టలేదు. ఇంకా బీర చెట్టు పైనకు వాకుతుంది.
ఆ మట్టిలో విత్తనాలు ఉన్నట్టున్నాయి, అవే మళ్ళీ మొలకలు వచ్చేసినాయి. గ్రేప్స్ కొన్నిటికి క్లాత్లు కట్టినా కొంచెం పెద్ద అయిన వాటికి కోతొస్తే అంతే సంగతి. ఇంకా పిట్టలు తినేస్తున్నాయి గ్రేప్స్ని. కోత ఏం ఉండట్లేదు కానీ పిట్టలు తినేస్తున్నాయి. ఇది మల్బరీ అండి. ఇది నేను కొమ్మ తీసుకొచ్చి నాటిన, చిగుర్లు వస్తున్నాయి. ఇది చూడండి, ఇది ఎప్సమ్ సాల్ట్, మొక్కలకు చాలా మంచిది. ప్రతి ఒక్క ప్లాంట్కి, పూల మొక్కలైనా, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు, ఏ మొక్కలకైనా ఎప్సమ్ సాల్ట్ చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ సాల్ట్ వేయండి. నేను ఈ సాల్ట్ అప్పుడప్పుడు వేస్తూ ఉంటా. మంచి చిగుర్లు వస్తాయి. మొక్క డల్లుగుంది అనుకున్నప్పుడు ఇవి వేయాలి, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి, చెట్టు మంచిగా బుషిగా తయారవుతుంది. మొక్క పక్కన కొంచెం ఇట్లా ఇట్లుంటుంది తెల్లగా. కొంచెం ఇట్లా మొక్క పక్కన వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా మొక్క ఉంది చూసిండ్రా, కొంచెం ఇక ఇవి కాయలు అయిపోయినాయి కదా, డల్ అయిపోయింది. దీనికి కూడా కొంచెం కొంచెం ఒక సగం స్పూన్ అట్లా, నాకు తెలుసు కాబట్టి మీరు ఒక స్పూన్తోని వేసుకోండి. సగం చిన్నదైతే సగం స్పూన్ వేయండి, పెద్దదైతే ఒక స్పూన్ వేయండి. ఇది పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు దీంతో, చెట్టు చనిపోతుంది అది ఇది అన్నట్టుగా ఏమి ఉండదు. ఎంత వేసినా పెద్ద అంటే అంత అంటే ఇంకా ఎక్కువ వేయొద్దు, ఒక స్పూన్ కంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది అది. ఇట్లా వేసేసరికి మట్టిలో కలిసిపోతుంది అదే. కొంచెం వాటర్ తగిలింది అంటే కరిగిపోతుంది అది. మన సాల్ట్ ఎట్లనో సేమ్ ఇది అట్లే కరిగిపోతుంది. ఇట్లా మీరు కొంచెము చిన్న కుండీలల్లో ఫ్లవర్ మొక్కలైనా ఏ మొక్కలైనా అన్నిటికీ వేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది. ఈ మొక్క చూడండి, ఇది శంకు పూల మొక్క. దీనికి కూడా కొంచెం వేస్తున్నా. ఈ ఫ్లవర్స్ కూడా ఎట్లా వచ్చినాయి, బోకే లాగా వచ్చింది కదా. ఈ టమాటా మొక్క కూడా ఇక కాయలు అన్నీ పండు అయినాయి, కొంచెం డల్ అవుతుంది, అవన్నీ తెంపేస్తా నేను. కొంచెం వేసిండ్రు అనుకోండి మంచిగా అవుతుంది, మళ్ళీ చిగుర్లు వస్తాయి, కొత్త చిగుర్లు.
ఇక్కడ బీర చెట్టుకి వేస్తున్నా నేను. అంతే. ఏ ఎరువు ఉన్నా లేకున్నా ఇది కొంచెం ఇట్లా వేసేసుకున్నాం అనుకోండి, మొక్కలు బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఈ బంతి చెట్టు ఉంది, ఈ బీర చెట్టు ఉంది. ఈ రెండిటికి పనికి వస్తుంది. పక్క పక్కనే ఉన్నాయి కదా. ఈ టమాటాలు, కొన్ని బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి కదా. ఇవన్నీ తెంపేసుకుంటే ఏంటంటే మళ్ళీ కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతాయి, పూత కూడా వస్తుంది. ఒక సైడ్కి చూడండి, కొన్ని పువ్వులు తెంపేసుకుంటున్నా. బీరకాయలు కట్ చేసుకుందాం. మళ్ళీ వచ్చినట్టు తీసుకుంటేనే మళ్ళీ ఇవి పెద్ద అవుతూ ఉంటాయి. ఇవి మిగతాయి మళ్ళీ పిందెలు పెద్ద అవుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి. చుక్కకూర చూడండి, మొత్తం పూత స్టార్ట్ అయింది. మనం తెంపకపోయేసరికి ఏంటంటే పూత స్టార్ట్ అయితేనే ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు తెంపుకుంటూనే ఉండాలి. కానీ నాకు అవసరం లేకుండే ఇంకా మిగతా ప్లేస్లలో చాలానే ఉంది. అక్కడ తెంపేసరికి ఇక్కడ పూత వచ్చేసింది. ఇదంతా పూత అవసరం లేదు. ఇంకొకడ విత్తనాలు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ ఎండిపోయినాయి అవి. ఇదంతా తీసేసుకుందాం మనం. ఇవి చెరుకు గడలు చూడండి, అయినాయని తీసిన.
ఇంత లావు అయినాయి కదా, రెండు తీసిన, ఇంకున్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి. అన్ని చిగుర్లు వస్తున్నాయి మళ్ళా. ఇప్పుడు అయినాయి మనం తీసేసుకుంటే ఇంకా కొత్త వాటికి మంచి బలం ఉంటుంది కదా. ఇప్పుడు ఇవి నేను తెంపేసుకున్నా. చుక్కకూర కూడా ఇది పూతంతా తీసేసి చేసుకోవచ్చు కర్రీ. అదంతా ఎందుకు అనేసి తీసేసిన. కొన్ని ఫ్లవర్స్ కొంచెం పెద్ద అయినాయి కదా బీరకాయలు, అవి తెంపేసిన. నిన్న ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా అది పోతేస్తే ఉంచుతలేదు అనేసి నిన్న కూడా కొన్ని బీరకాయలు తెంపుకున్నా. ఎప్పటికప్పుడు తెంపేసుకుంటున్నా, కొంచెం పెద్ద అయితే తెంపేసుకుంటున్నా. ఈరోజు ఇప్పుడు హార్వెస్ట్.
Quiet and just do this. Surena is somewhere else, so she will join us here. So when we called, made a reservation, said this is an occasion that you're celebrating. So we said yes. So the chef just came out to wish us. I think it's those little things that.